భారతదేశ ప్రభుత్వం మరియు యూజీసీ ఆదేశాలను అనుసరించి Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో నేషనల్ స్పేస్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. శుక్రవారం మధ్యాహ్నం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా I R S retired officer A Purushottam Naidu విచ్చేసి Tirupati regional science centre project director K Srinivas Nehru, విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ రిజిస్ట్రార్ డాక్టర్ కె సాంబశివమూర్తితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథి ఏ పురుషోత్తం నాయుడు మాట్లాడుతూ స్పేస్ సెంటర్కు సంబంధించిన అంశాల్లో భారతదేశం ఎంతో పురోగతిని సాధించిందని, సైన్స్ పట్ల సమాజానికి మరింత వైజ్ఞానిక అంశాలను చక్కగా తెలియజేస్తూ ముందుకు వెళ్లాలని వివరించారు. అనంతరం ముఖ్య వక్త Tirupati regional science centre project coordinator Srinivas Nehru space day ప్రాముఖ్యతను వివరించారు. గత సంవత్సరం చంద్రయాన్ త్రీ విజయవంతంగా నిర్వహించడం ఎంతో ఆనందకరమని, ఆ శుభ తరుణాన్ని స్మరిస్తూ సైన్స్ పట్ల, స్పేస్ పట్ల విద్యార్థుల్లో అవగాహనను పెంపొందించడం కోసం భారత ప్రభుత్వం నేషనల్ స్పేస్ డేగా ఆగస్టు ఇరవై మూడును గుర్తించి నిర్వహిస్తోందని వివరించారు. అదేవిధంగా స్పేస్కు సంబంధించిన అనేక అంశాలను ఆయన పీపీటీ ద్వారా ప్రజెంట్ చేసి విద్యార్థుల్లో అవగాహన కల్పించారు. అనంతరం ఇన్ఛార్జి రిజిస్ట్రార్ డాక్టర్ కె సాంబశివమూర్తి మాట్లాడుతూ విశ్వవిద్యాలయం ద్వారా ప్రత్యేకించి జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి అంతరిక్ష సంబంధించిన విషయాలను ఆధునిక విద్యార్థులకు చక్కగా, స్పష్టంగా, సరళంగా తెలియజేస్తూ వారిలో అంతరిక్షానికి సంబంధించిన రీసెర్చ్ను పెంపొందిస్తున్నామని తెలిపారు. ఇటువంటి చక్కటి కార్యక్రమం నిర్వహించడం ఆనందదాయకమని వివరించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయం academic affairs dean professor Vedantam Sri Vishnu Bhattacharyulu, students welfare dean professor Singaraju Dakshinamurthy Sharma, dean school of education professor P Venkatrao, సాహిత్య సంస్కృతి డీన్ ప్రొఫెసర్ సత్యనారాయణ ఆచార్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్గా హిందీ విభాగం సహాయక ఆచార్యులు డాక్టర్ వేదప్రకాష్ బోర్కర్ వ్యవహరించగా, కంప్యూటర్ సైన్స్ విభాగం అధ్యాపకులు డాక్టర్ జి నాగలక్ష్మి సభా సంచాలకులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయం అధ్యాపకులు, విద్యార్థులు, రీసెర్చ్ స్కాలర్లు పాల్గొన్నారు.
अंबर पर्वत नदियाँ गाते हैं जयगान, सूरज चांद सितारे करते तेरा ही गुणगान। धरती अंबर पर्वत नदियाँ गाते हैं जयगान। बिन तेरे तो कुछ भी नहीं प्रभु तू ही तारणहार, तेरी दया का अंत नहीं सब।
నేషనల్ స్పేస్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. దీన్ని పురస్కరించుకొని మా విశ్వవిద్యాలయంలో నిన్ననే పెయింటింగ్ క్విజ్ విద్యార్థుల మధ్య పోటీలు చేసి దానిలో గెలుపొందిన వారికి అలాగే వారందరికీ కూడా ప్రమాణపత్రాలు ఇవ్వడం జరుగుతాయి. ఈ చంద్రయాన్ త్రీ సఫలమైనటువంటి సఫలమై ఒక సంవత్సరమైనటువంటి శుభ సందర్భముగా మొట్టమొదటి ఈ నేషనల్ స్పేస్ డే అంటే రాష్ట్రీయ అంతరిక్ష దినాన్ని ఈరోజు మనం జరుపుకుంటున్నాము. విశ్వవిద్యాలయంలో అత్యంత ఉత్సాహాలతోటి పిల్లలందరూ పాల్గొని ఉన్నారు.